పుచ్చు వంకాయ హత్యా ప్రయత్నం చేసినందుకు ఎటెంప్ టు మర్డర్ కింద సెక్షన్ త్రీ జీరో సెవెన్ ప్రకారం ఇంకో కేసు పెట్టాను లాక్కోలేక పిక్కోలేక చేస్తావు అంటే అక్కడ చూపించలేక ఇక్కడ చూపిస్తున్నా అన్న అవును మన హరి లాయర్ కదా ఆ విషయం మనం మర్చిపోయాం మనం ఏంటి ఆ విషయం ఆడే మర్చిపోయి నీ మీద పరువు నష్టం వేస్తాను ఈ కొట్టి లేకుండా చేస్తాను నీ మీద రేపు కేసు పెడతాను మా అడుగు తెలియకుండా చూడు పాడు నువ్వు నాకు పని చేసి పెడతావా రోడ్డు పసరి ఏమైనా చేసి పెట్టాలా కాదు కేసు వాదించాలి ఏంటి కేసా అవును కేసే అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్ ఏది మరొకసారి నాకు దానికి వినిపించలే పిలవ ఒక్కసారి ఏం కర్మ వంద సార్లు పిలుస్తా లాయర్ హరిశ్ లాయర్ హరిశ్ లాయర్ హరిశ్ చంద్ర కోర్టులో ముద్దాయిని పిలిచినట్టు పిలిచినా గాని ఎంత ఆనందంగా ఉంది పాండు ఈ జన్మకి ఆనందం చాలు నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ నువ్వు ఎంత పీజు ఇచ్చి మీరు ఋణం తీర్చుకోగలం ఏ బిర్యానీ ఏమొ వండి పెట్టుండప్ అది సరే నీకు నల్ల కొట్టుందా ఒడియాలు మీద కాకులు వాలకుండా అదిగో అక్కడ ఏలాడేసాను గురానార్ ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్షాధారాలు అన్నీ బలంగా ఉన్నాయి కదండి అందుకే ఈ ముద్దాయికి వెయ్యి నిరాకరించవచ్చింది కోతూవరని కోరుతున్నానండి మిస్టర్ హరిశ్చంద్ర ఎవరానర్ ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే ఉప్పు కారం తక్కువైనా మెంతులు ఆవాలు ఎక్కువైనా కల్తీ నూనె వాడినా తడి చేతులు తగిలినా పచ్చడి పాడైపోద్ది అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది అందుకని ఆవకాయ పచ్చడిలో హరిశ్చంద్ర మీరు చెప్పదలుచుకున్నది ఏదో సూటిగా చెప్పండి చూసి చెప్పానన్నా సార్ అదే ఎవరు ఆనర్ నిజానిజాల నిర్ధారణ కాకుండా ఆ అమాయకురాలు నా క్లయింట్ని దోషి అనుకోవడం తప్పు కదా సార్ నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను ఏ ఏంటి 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 నువ్వు కోరేది అధ్యక్షుడు అన్నారు ముద్దాయి బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేసే ప్రమాదం ఉంది ఓహో భలే పని సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది స్త్రీ చేసినంత ఈజీ కాదు పిపి గారు నా క్లయింట్ కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఈ కేసులో ఇరికించారు ఎవరు ఇంపాసిబుల్ తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎందుకంట మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ ఉంచగలరా అని వదలండి మహాప్రభులు ఎవరయ్యా నువ్వు సీట్ లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు నాకు మీరే న్యాయం జరిపించాలి ధర్మాన్ని కాపాడండి జరిగిందేంటో చెప్పండి నా పేరు వాలేశ్వరరావు సార్ పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఎక్కుతున్నారండి సడన్ గా ఆయన నన్ను డాష్ సార్ సార్ కొడితే పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్ పక్కకి వెళ్లి చూస్తే జేబులో పర్సలేదు మెడలో చేయలేదు తిరిగి చూస్తే అంటే నాకు నా మెడలో చైన్లు జేబులు పర్సు కొట్టేశారు సార్ నేను ఏంటి నేను నీకు దొంగల కనబడుతున్నా దొరైనా దొంగైనా దొరికేకే కదా సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి నాది బ్లాక్ కలర్ లెదర్ మనీ పర్స్ అండి నా చేయిన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి చూడండి సార్ ఓహో భలే పనే నీ వస్తువులు నాకాడ ఎందుకుంటాయి కావాలంటే చూసుకోండి చూపిస్తాను చూసారా సార్ ఇవి నా వస్తువులే కావాలంటే పర్సులో ఫోటో కూడా ఉండచ్చు అవును ఉందండి మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాట్ ఇస్ దిస్ యువర్ ఆనర్ ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి ఆ అర్థమైంది అర్థమైంది క్యాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు అంటే అవన్నీ మీరు కొట్టేలేదు అంటారు భలే పనే ఇతనే పెట్టాడు అంటే థ్యాంక్ యూ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ ఎస్ యు ఆర్ కరెక్ట్ అవి మీ జేబులో ఇతనే పెట్టాడు థ్యాంక్స్ క్షమించాలి యువర్ ఆనర్ సార్ కావాలనే నేను ఈ నాటకం ఆడించాను పీపీ గారు ఒంటి కంటుకున్న బట్టల్లోనే ఆయనకి తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటున్న ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా ఎవరు అన్నారు ఉంది కదా ఈ కేసులో ముద్ద అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది అండి మీరు చేసిన సాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావట్లేదు ఇందులో మాది ఏమీ లేదమ్మా నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు కేసు అప్పగించింది తనే ఎలా నిగ్గుకు రావాలో చెప్పింది తనేనమ్మ అంతే కాదంజలి నీకు జైల్లో తోడుగా ఉండడానికి అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు ఎవరు పాండు పాండు నీ వీరాభిమాని పాండు కళ్ళ మీకు ఎవరు లేరు లేరనుకుంటున్నారు కదా మేమంతా ఉన్నామండీ మీరు ధైర్యంగా ఉండండి కేసు కూడా అని ఎగిరిపోతుంది ఆ భగవాన్గాడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి సీన్ లో వరకు రావణుడు భీముడు వచ్చేవరకు కీచుకుడు తెగరెచ్చిపోయారు ఆ తర్వాత ఏమైంది చచ్చిపోయారు పాండు సీన్ లోకి వచ్చాడు కదా ఆ భగవాన్ గడు సీను చిరిగిపోద్ది ఏమండి మన మాటా చేత కొంచెం మాసుగా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి పాండు నేను వెళ్ళి అంజలి వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉంటాం మంచిది కాదేమో మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్దవమ్మ బంగారు బొమ్మలా ఉన్నావమ్మా

నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో రో నిండు సూర్యుడు ఒకవైపు చుక్కలు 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 ఒకవైపు అయినా నీకు బండే లేదు కదా తలకి హెల్మెట్ ఎందుకురా బండి మీద వెళ్లే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలా నడుచుకుంటూ వెళ్లే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా కొత్తగా తింపిరా బక్కోడా వీడికి హెల్మెట్ ఎందుకు ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు అటు చూడు ఇక్కడ బాగుండే ఎవరు అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారు అనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకు నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు మధ్యాహ్నం గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలోదయాల్సిందే ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు బామా స్టేషన్ దాకా వెళ్ళొస్తాను

చూసారు అలా ఊగిపోతారు ఫైరింగ్ చేయడానికి వెళ్ళేం గోండేదం చేయట్లేదే వాళ్ళు ఏమి రొటీన్ గా గొడవలు చేయట్లేదే వెరైటీగా కామ్ గానే ఉన్నారు కదా సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మరి ఎందుకు ఈ కుంపస్తా ఏయ్ ఏం లేదు సార్ పాండు మా టింబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబర్ మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటో కనుక్కుందామని వచ్చాం సార్ అంతే పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్ మా పౌరకుల సంఘంలోనూ పాండు మెంబరేనండి

ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి మీడియా అండి వీళ్ళంతా అపార్థం చేసుకుని పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనుకోండి ఎంతైనా మాసి కదండి సారీ పండు ఇంతమంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసి ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది వస్తాను పండు రావచ్చు చచ్చినారావుగా నో డౌట్ ఏంటయ్యా చూస్తున్నారు సినిమా ఇక్కడ సెంటిమెంట్ హీరోలా కనిపించిన మాస్ ఫాలోయింగ్ ఉంది అవును సార్ నేను వచ్చేసాను కాబట్టి సరిపోయింది మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి అదిగో చేస్తున్నాడుగా ఇంతకు ముందు ఐటమ్స్ బొమ్మలా ఆడుకునేవాడు వాడుకునేవాడు పాప మా అంజలి చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు ఆహా మినిస్టర్ గారిలో అందరిని ఆరాధించే కళ ఉందండి నీ దగ్గర జనాలు చూస్తే పారిపోయే కళ ఉన్నట్టు ఎంబీబీ బాగుందా సూపర్ సార్ నేను అడిగింది ఫిగర్ గురించి కాదు పెయింటింగ్ గురించి నచ్చిందా నచ్చింది నచ్చింది కానీ మీరు ఎవరు నాకు నచ్చలేదు పెద్ద అంటాం అంజలికి బేల్ రాకుండా చేయలేకపోయాం ప్రమోషన్ కావాలంటాడు కనీసం పాండుని అరెస్ట్ చేయలేకపోయాడు బెయిలు వచ్చినంత మాత్రాన కేసు కొట్టేసినట్టా ఏంటి అబ్బా ఆ అమ్మాయి శిక్ష ఎంచడం బలే బలనే అంజలి శిక్ష పడ్డం కాదు నాకు కావాల్సింది అంజలి కావాలి ఎట్ట బావా మధ్యలో ఆ పాండు కూడా ఉన్నాడుగా వాన్ గురించి ఏందన్న ఈ పోలీసులు ఈ పవర్ నువ్వు ఒక్కసారి వాన్ రాదే ఇది టైం కాదు సీఎం చుప్పంత మన మీదే ఉంది తొందర పడితే పదవికి మోసం వస్తుంది వాడేంత్రా నేను ఢిల్లీ వెళ్తున్నానుగా తిరిగి వచ్చే వరకు కామ్గా ఉండండి తర్వాత చూద్దాం నమస్తే సార్ సార్ నా కాంట్రాక్ట్ ఇగో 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 మరలా మన మాట నీ వల్ల ఆయనకి ఏం ఒరిగిందనే ఆయనదంతా ఇచ్చి పుచ్చుకునే ధోరణి నీ కాంట్రాక్ట్ కావాలంటే మా బావకు అంజర్ కావాలి ఏదో ఒకటి ఏమయ్య పోగోడా ఏమాలో చూసుకున్నావు అంజలి అంజలి ప్లీజ్ ఆగు ఎందుకొచ్చా ప్లీజ్ నేను చెప్పేది విను అవసరం లేదు నీకు వినాల్సిన అవసరం లేకపోయినా నాకు చెప్పాల్సిన అవసరం ఉందో ఆ రోజు నేను అలా మాట్లాడను తప్పే అలా ఎందుకు నేను నీ గురించి బాధపడుతున్నాను అంజన్ వేలు వచ్చినంత మాత్రానంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ బస్తీ జనం ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు ఏం లేదు బాబాయ్ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే అల్లల పెద్దల్ల అందరూ చూసారుగా బాగా చూడండి కనెక్ట్ వేరేటిగా ఉంది సమ్మ గాళ్ళం ఉన్నాడేంటిరా నీ కదా కట్టుకుంటాడు ఇది ఆసనాలి పని గ్రాడు అర్థమైందా అది ఏంట్రా కూసేయ్ హాయ్ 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 మనసు తంపుకుని ఆడదాన్ని కొట్టొచ్చు అటు ఇటు గాని వడివి నిన్ను పాండు కొట్టమంటరా

జవాబు చెప్పుకుంటు లో వెళ్ళిపోద్ది ఏ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టుగా ఉంది విలువ ఇచ్చేస్తా అండి చేసే ముగుడికి కదా విలువిస్తారు అంటే అంటే పని చేసే మొగుడికే కదా ఏ భార్య అనే విలువేస్తుంది కరెక్ట్ కరెక్ట్ మా తాముడు కూడా తగ విలువ నాకే నీకెందుకేస్తుంది నాకు వేస్తుంది వేస్తుంది ఇప్పుడు వేస్తుంది కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరులాగా యాడ్ ఏటయ్యా నోట్లో చూడుకుంటున్నావు అదేదో బయటకు చెప్పొచ్చు కదా చెప్తే నీ గుండె ఆగిపోద్ది ఎల్లు వేసుకో ఏటది ఆసనాలు అదొకటి కదా నీకు వచ్చు చాలా పోయా పడరా ఎటగల నువ్వు కదా నీకు అదే నాకు మీతో ఏ మాట్లాడి చిక్కాకే చచ్చి పట్టమని చెప్పి వీడియోలు పోతాడేంటి ఇది ఎంత డౌట్ ఇట్టింది నాకు అంజలి సారీ అంజలి అందరిలాగానే నేను కూడా నీ దగ్గరికి రాలేకపోయాను పర్వాలేదు నేను అర్థం చేసుకోగలను కానీ ఇప్పుడు మాత్రం ఓ మంచి గుడ్ న్యూస్ తో వచ్చాను ఏంటి నువ్వు ఆల్ ఇండియా డ్యాన్స్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యావు వాళ్ళు ఆఫీస్ కి లెటర్ పంపించారు ఇదిగో నీకు ఇంకో విషయం తెలుసా ఈసారి డ్యాన్స్ ఫెస్టివల్ జరిగేది మన హైదరాబాద్ లోనే